వెంకటేశ్వర నగర్ కాలనీ పేరు మారి బీరప్పగడ్డగా పేరు వచ్చిన కాలనీలో సమస్యలు మారలేదని, బీరప్పగడ్డ వాసులు పేరు మారినా ఊర్లో ఉన్న సమస్యలు మారలేదని ప్రజలు వాపోతున్నారు. మేడ్చల్ జిల్లా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వెంకటేశ్వర నగర్ కాలనీలో మురికికుంటలాగా మారిన బస్తీ. ఈ కాలనీలో ఉన్న రోడ్లన్నీ బురదమయం. వెంకటేశ్వర నగర్ కాలనీ ప్రస్తుతం బీరప్పగడ్డగా నామకరణంగా మారింది. బీరప్పగడ్డ ఊరు పేరు మారింది కానీ బస్తీలో ఉన్న సమస్యలు మారలేదని వెంకటేశ్వర నగర్ కాలనీ ప్రజలు మాట్లాడుతూ ఇదేంది అని అధికారులను అడగగా పట్టించుకోని దౌర్భాగ్య పరిస్థితి ఎదురవుతుందని, ప్రభుత్వాలు మారుతున్నా మా యొక్క కాలనీలో ఉన్న సమస్యలు మారడం లేదని, లక్ష్మీ నరసింహస్వామి కమాన్ ఎగువ నుంచి నాలా ద్వారా నీరంతా దిగువకు వచ్చి బురదంతా మారిపోయి మురికికుంటగా మారిపోతుంది, దుర్గంధం వాసన వెదజల్లుతుంది. జవహర్ నగర్ లో కాలనీలన్నీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీలుగా అభివృద్ధి పదంలో ముందుకు సాగుతున్నా మరి 22వ డివిజన్ సంబంధించిన కాలనీ మటుకు అధికారులు పట్టించుకోకపోవడం చాలా చాలా బాధాకరమని, వర్షాకాలం వచ్చిందంటే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని, ఈ రోడ్లన్నీ మురికి కుంటలా మారిపోవడంతో దోమలు, క్రిమి కీటకాలు, ఈగలు, అనేకమైన పాములు బెడదతో డెంగ్యూ, మలేరియా, మెదడు వ్యాపు, టైఫాయిడ్ జ్వరం రోగాలతో ఎన్నో వస్తున్నాయని బీరప్పగడ్డ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. శ్రీలక్ష్మీ నరసింహస్వామి కమాన్ ఎదురుగా నాలా ఉన్నప్పటికీ అక్కడ ఉన్న ప్రజలు నీరు పోకుండా అడ్డంగా ఇండ్లు నిర్మాణాలు చేపట్టారు. ఆ యొక్క కాలనీలు ఉన్న నీరంతా మా కాలనీలో చేరడం జరుగుతున్నదని ఎన్నోసార్లు అధికారులు విన్నవించుకున్నా ప్రయోజనం లేకుండా పోతుందని, ఇప్పటికైనా మా కాలనీలో సీసీ రోడ్లు వేయకున్నా పర్వాలేదు, కానీ కనీసం మట్టి పోసినచో కనీసం నడవడానికి వీలవుతుందని ప్రజలు jara pailam ఛానల్తో గోడును విన్నవించుకున్నారు.
లేదు, మొత్తం బురద. పిల్లలు దబుక్కున్న స్కూల్ నుంచి స్కూల్ తీసుకువెళ్ళాలని నడవడానికి వస్తలేదు. దబుక్కున్న పిల్లలు మేము లోపల ఉన్నంత సేపులో వచ్చేసినాక బురదలు ఇరికింది కూడా తెలియదు. ఏమైనా అవుతుందని అనుక్షణం భయంతో ఉన్నాం.
దోమలు ఉన్నాయమ్మా ఇక్కడ?
దోమలు విపరీతం దోమలు, పిల్లల జ్వరాలు వస్తున్నాయి.
దోమలు పాములు మస్తున్నాయి నాయన, పాములు మస్తున్నాయి
పాములు కూడా వస్తాయి, పాములు కూడా
పాములు కూడా ఉన్నాయా?
మస్తు.
వస్తాయి.
ఆ నీళ్ళ పాములో పాములు వస్తున్నాయి.
విన్నావా నాయన? పాములతో
ఎవరినొకరు గట్టిగా మాట్లాడండి, చెప్ప.
అదే పాములు వస్తాయి, దోమలకి ఈగలకి అన్నిటికీ మాకు చాలా ప్రాబ్లం అయ్యి ఊరికే హాస్పిటల్ చుట్టే తిరగాల్సి వస్తుంది మాకు. అస్సలు ఏ మాత్రం నడవడానికి రాదు. మొత్తం మళ్ళీ బురద ఉంటుందా, లోపల పాములు ఉంటాయి, దబుక్కుని వస్తే కరుస్తాయన్న భయానికి. కాకపోతే మనం తెచ్చుకోవాలని తప్పదు, ఇంకా మాకు రావడానికి అట్లనే.
ఈ నీరంతా ఎక్కడి నుంచి వస్తుందమ్మా?
అక్కడ పైన నుంచి వస్తాయి, కమాన్ నుంచి
పైనుంచి వస్తాయి నాయన, పైనుంచి ఆ పొలాలలోకి నుంచి వస్తాయి.
అక్కడ ఒక నాలా ఉంది, ఆ నాలా నుంచి ఇళ్ళ మధ్యలోకి వస్తుంది.
ఆ నాళాల నుంచి వస్తాయి,
మొత్తం ఇటే వచ్చేస్తున్నాయి నీళ్ళన్నీ.
మాకు నీళ్ళే కావు, మాకు అది ఎక్కడి నుంచో వచ్చి మా ఇంట్లో ముందు చేరుతున్నాయి.
అక్కడికి నుంచి వస్తాయి.
ఎట్లా ఆపాలో కూడా మాకు తెలియదు కదా, మేము ఏం చేస్తాం?
మేము కొట్టుకుడు
ఇది మోర్లీలా మంచినీళ్ళమ్మా?
మోరీలు కలుస్తే రెండు కలుస్తున్నాయి అవి.
అన్ని వస్తున్నాయి.
మేము మాది లాస్ట్ గల్లి ఇల్లు, మాకు అదే గల్లి.
పిల్లలకు జ్వరాలు, మాకు జ్వరాలు. ఈ నీళ్ళల్లో బయటికి పోదాం
ఊకే హాస్పిటల్ చుట్టే తిరగాల్సి వస్తుంది. పిల్లలని తీసుకొని హాస్పిటల్ పోవాలి కానీ
అమ్మా చెప్పమ్మా, మీరు చెప్పండి.
మాకు డ్రైనేజ్ పైపులు రోడ్లో కూడా శాంక్షన్ చేయరన్న. లైఫ్ లాంగ్ మీతో పాటు మేము ఉంటాము. మాకు ఈ కొట్టుకునుడు తన్నుకునుడు ఒకరికొకరు మొక్కలు చూసుకుంటూ అనుడు అంటే మాతో అయితలేదు. మొన్నటి దాకా అదే ఫైటింగ్ అయింది. 4 రోజులు ఈయన దాకా వాటర్ వచ్చినాయి. ఆ వాసన వస్తుంది, ఆ దోమలు ఎక్కువైనాయి, రోగాలు వస్తాయి అని చెప్పి ఆల్రెడీ వైరల్ వస్తే జ్వరాలు వచ్చి అంటారు. ఆ బాధకు అని చెప్పి కూడా జ్వరాలు కూడా
అంటే జ్వరాలు కూడా వస్తున్నాయా?
జ్వరాలు వస్తున్నాయి.
ఉన్నాయి. ఇక
భగవంతుని దయ వల్ల గడువిచ్చింది కాబట్టి ఇలా ఉన్నది, గడువిచ్చింది
ఇంకా కొంచెం నిండితే ఇళ్ళకే వచ్చేస్తాయి.
కనీసం డ్రైనేజ్ పైపులు వేసినా కానీ అల్లకెళ్ళిన వాటర్ వెళ్ళిపోతుంది.
కాబట్టి ఇలా ఉన్నది.
లేకపోతే
శాంక్షన్ అయిందమ్మా మీకు డ్రైనేజ్
ఏం శాంక్షన్ కాలే, ఎవరు
ఏది శాంక్షన్ అయింది తెలియదు,
రోడ్డు శాంక్షన్ అయిందా?
పట్టించుకోవట్లేదు, ఏం శాంక్షన్ కాలే, ఏమి
ఏది తెలియదు మాకు శాంక్షన్ అయింది తెలియదు.
మళ్ళీ అయిందని అన్నారు కదా ముందు.
అప్పుడు ఎలక్షన్ల ముందు అన్నారు అయింది అనేసి,
అన్నారు ఆ మాట. అప్పటి వరకే, మళ్ళీ ఎవరు
అయింది
టిఆర్ఎస్
ఇప్పుడు
చెప్పట్లేదు
ప్రభుత్వంలో అన్నారయ్యా.
underground drainage sanction అయితే మనకి రోడ్డు సీసీ రోడ్డు వస్తుంది.
ఇప్పుడు కాంగ్రెస్
మాకు అయింది తెలియదు, కాని
కానీ
మాకు. ఎవరు చెప్పరు, ఎవరు
తెలియదు అన్న.
అంటే
అది ఈ ప్రాబ్లం సాల్వ్ చేయరాయ్యా, జర పెద్దోళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి అయ్యా, పుణ్యం ఉంటుంది.
అప్పుడైతే పోయిన దసరా ముందు అయితే అయింది అయింది అన్నారట.
ఎవరు మాకైతే ఉన్న మంచి
చెప్పు
ఈ దగ్గర డ్రైనేజ్ పైపులు రోడ్లు ఒకటే
ఇంట్లోనే ఉండాలి, బురదలల్లే.
అమ్మా, చెప్పు,
చేయరు, మేము తిట్టుకోకుండా అవుతుంది.
ప్రాబ్లం ఇదే సార్, మేము ఏం చెప్పాలి?
మీరు ఎక్కడ ఉంటారు?
ఇదే గల్లీ
అందరూ అదే ప్రాబ్లం, అందరం ఇక్కడే ఉంటాం.
ఆహా.
చెప్పిన ఆన్ చేయాలి, మేము చేసుకున్నాం.
మేము కొట్టుకోవాల్సి వస్తుంది అంతే తప్ప ఏమీ లేదు.
తన్నుకొని గుద్దుకోవడం తప్ప వేరే ప్రయోగం అంటూ మాకంటూ ఏం లేదు సార్.
అంతకుముందు కూడా ఒకళ్ళు వచ్చారు, వీడియో తీసుకొని పోయిర్రు. ఇప్పటిదాకా
వచ్చిరన్న
తీసింత
2 సార్లు తీసిరన్న న్యూస్ రిపోర్టర్ కమిషనర్ దృష్టికి ఇంకా ఇంతవరకు తీసుకెళ్ళలేదు.
కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళిరా? ఇంకా తీసుకెళ్ళరా? ఓకే.
మాకు ఇది ఒక్కటైతే
అంటే అంతకుముందు
తీసుకెళ్ళండి అయ్యా, తీసుకెళ్ళండి.
సార్ సార్ మాకేం అవసరం లేదు.
కూడా ఇక్కడనే వచ్చి చూసుకొని పోయిర్రు, చేస్తాము మేము వస్తాము అదే చూసుకొని పోయినాక మళ్ళీ ఇంతవరకు ఇక్కడ రాలేదు.
అసలు పోయేదన్నా వంపు ఉండేది అవతల గల్లీలో ఇతల గల్లీలో ఉండే. ఆ నుంచి అంత పోడు నుంచి ఇందాక చాపిరు. ఇప్పుడు ఈ నుంచే పోతేంది, ఇప్పుడు ఒక్క గల్లీ పోగా ఇప్పుడు 4 గల్లీలకు ఎఫెక్ట్ అయింది.
బురద మొత్తం బురదనే.
అవును.
4 గల్లీలకు ఎఫెక్ట్ అయ్యేమైతే దోమలు ఈగలు 10 ఇళ్ళకు 4 ఇళ్ళకు పోయేదేమి ఇప్పుడు 50 ఇళ్ళకు తలుగుంది.
ఆహా.
మీరు కొంచెం కావాలంటే ముందుకు వెళ్ళండి,
50 ఇళ్ళ తలుక్కొని ఏం చేసి
చాలా
అంత బురదనే.
అల్లదన్నా ఇది తయారవుతుంది.
ఘోరంగా ఉంది సార్, కావాలంటే ఒక్కసారి రండి సార్.
ఏందమ్మా
ఏం లేదు, అటని లేదు ఇటని లేదు. వాళ్ళు గవర్నమెంట్
ఒకసారి
మీరు చూడండి సార్,
వచ్చి ఎటు
వెళ్ళి చూడండి, బురద మొత్తం
మీరు చూస్తే తెలుస్తుంది.
వంపుకుంటే అటు చేయాలి.
నిండిపోయింది. అలా చిన్నపిల్లలు మునిగిపోతారు,
ఎక్కడ
మీరేనా అయింది
అంతా బురద నిండిపోయింది.
ఇదంతా బురదలో ఇరికిపోయారా మొత్తము?
నడవడానికి కూడా చాలా ఇబ్బంది,
ఓకే.
మేము పెద్దోళ్ళం అంటే కింద మీద పడి లేసినాం కానీ పిల్లలు.
ఇదంతా మనుషుల్లో నీళ్ళు.
తీసినంత వీడియో తీసుకుని మొన్న మేము పోకుండా కడగడితే ఇందాక వచ్చినాయి నీళ్ళు.
ఇప్పుడు వాళ్ళకి అక్కడ నుంచి ఒక కునా నుంచి అక్కడ వెంకటేశ్వర కాలనీ బస్ స్టాప్ ఉంది. అక్కడ నుంచి ఇక్కడ రావడానికి మొత్తం నీళ్ళ నుంచే రావడం జరుగుతుంది. ఇది మారుమూల ప్రాంతం అన్నట్టు విధంగా ఇక్కడ జవహర్ నగర్ రేపో మాపో మన గ్రేటర్ హైదరాబాద్లో కలుస్తుంది. అలాంటి దౌర్భాగ్య పరిస్థితి మన జవహర్ నగర్లో వెంకటేశ్వర కాలనీ నగర్ ఇక్కడ బీరప్పగడ్డ అనే పిలువబడే వెంకటేశ్వర నగర్ కాలనీకి చెందింది అన్నమాట. చూడండి అమ్మ, ఈ ప్రాబ్లం మీకు ఎప్పటి నుంచి ఉంది? ఇది మొత్తం
మాకు వానకాలం వచ్చినప్పటి నుంచి సంక్రాంతి దాకా వస్తూనే ఉంటాయి నీళ్ళు.
ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
అక్కడ చెరువు కట్ట నుంచి అది అక్కడ బావి ఉంది చూడు, ఆ బావి పొలాల నుంచి.
ఆ బావి పొలాల నుంచి, ఆ నాలా నుంచి వస్తున్నాయా?